సుమన్ టీవీ రైతుకి స్వాగతం. నా పేరు వెంకట్. నేను కొంతకాలంగా ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకున్న అనుభవాల్ని ఈ కార్యక్రమంలో ముందుగా మీతో షేర్ చేసుకుందామని నేను ఇక్కడికి వచ్చాను. ముఖ్యంగా ఈ వేసవకాలంలో కొన్ని పంటలు మనం తీసుకుంటే ఏమేమి సస్య రక్షణ చేపట్టచ్చు, ఎక్కువగా మంచి ఫలసాయం సాధించవచ్చు, ఏ రకంగా మనం పోస్ట్ హార్వెస్ట్, ప్రీ హార్వెస్ట్ టెక్నిక్స్ని మనం తీసుకోవచ్చు అనే దాని మీద చర్చించుకుందాం. ముఖ్యంగా రైతు, ఈ రైతు అనేవాడే ముఖ్యంగా మంచి ఇన్నోవేటర్ అండి. సో వాళ్ళకి మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక చక్కటి మామిడి పంట ఎలా తీయచ్చు ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి ఈ ఈ క్లైమేటిక్ కండిషన్స్లో. నార్మల్గా న్యాచురల్గా వేసవకాలంలో చాలా వేడిగా ఉంటుంది, వ్యవసాయంలో వాటర్ చాలా కావాలి. అట్లాంటి పరిస్థితుల్లో మనకున్న వాలటైల్ క్లైమేటిక్ కండిషన్స్లో ఏ రకంగా మనం మామిడి పంటని జాగ్రత్తగా ఫలసాయం సాధించవచ్చు అనే దాని మీద చూస్తే, మనకి పూత దశ పూత దశ అనేది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. పూత దశ అనేది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫస్ట్ స్టార్ట్ అవుతున్న ఎప్పుడు వస్తుందంటే జనరల్గా జనవరి నుంచి వస్తుంది. ఈ జనవరి నెల నుంచి మనకి పంట వచ్చేది మే వరకు. సో ఈ టైంలో ఈ four months and five months పీరియడ్లో ఏ రకంగా మనం వాటర్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం పెస్ట్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం ఫెర్టిలిటీ మేనేజ్మెంట్ చేసుకోవాలి, and post harvest and pre హార్వెస్ట్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి దాని మీద మనం మాట్లాడితే, నార్మల్గా హ్యూమస్ని డెవలప్ చేయాలి. రైతు ప్రతి చెట్టుకి కూడా హ్యూమస్ని డెవలప్ చేయాలి. ఇన్ the sense mulching, తర్వాత న్యాచురల్ మల్చింగ్ చేసుకుంటూ మైక్రోబ్స్ని బాగా పెంచే విధానంగా, చక్కటి మైక్రోబ్స్ని పెంచే విధానంగా ప్రతి చెట్టు కెనోపిని డిజైన్ చేసి కరెక్ట్గా పన్నెండు గంటలకి ఆ చెట్టు నీడ ఎంతైతే ఉంటుందో ఆ నీడని చుట్టూ కూడా మార్క్ చేసుకుని అంతా కూడా చక్కటి ఈ ఎండిపోయిన ఆకులతోటి లేకపోతే గడ్డితోటి కప్పేసేసి వాటర్ని అక్కడ ఇస్తూ ఉండాలి. ఎందుకంటే వేళ్ళు అక్కడ వరకు పాకుంటాయన్నమాట. సో అందువలన అక్కడ వాటర్ ఇవ్వాలి, కానీ మొదట్లో నీళ్ళు ఎప్పుడు కూడా వాటర్ ఇవ్వకూడదు. దానివల్ల ఏమవుతుందంటే వేరు మన కాండంతో కుళ్ళిపోయేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. So first of all water ఎక్కడ ఇవ్వాలనేది ముందు తెలుసుకోవాలి ఒక రైతు. రైతు కరెక్ట్గా ఎప్పుడైనా సరే ఆ ఆ కండిషన్స్ని తీసుకుని మనం చేయవలసి ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంకొకటి ఏంటంటే ఆ వాటర్ ఇచ్చేటప్పుడు కూడా ఎంత వాటర్ ఇవ్వాలి.
ఆ వాటరు మీరు వాటర్ ఇచ్చినా లేకపోతే ఫెర్టిలైజర్స్ లేకపోతే జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ చేసినా కూడా ఎంత వాటర్ ఇవ్వాలి, ఎంత ఇంటర్వెల్స్లో ఇవ్వాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్ ఎక్కువ ఇచ్చినా ఇబ్బంది, వాటర్ తక్కువ ఇచ్చినా ఇబ్బంది. సో మీరు ఒక రైతుగా మీరు ఎలా తెలుసుకుంటారు? సో ఇక్కడ ఒక సిక్స్ ఇయర్స్ ప్లాంట్కి నార్మల్గా దాని కెనాపీ వచ్చేసి four and half to five meters diameters ఉంటుందన్నమాట దాని కెనాపీ. సో అక్కడ మీరు వాటర్ని ఇచ్చుకోవాలి. అక్కడ కందకం కింద తవ్వుకుని మిగిలినటువంటి కాండాన్ని అంతా కూడా ఒక రెక్టాంగిల్ షేప్లో మీరు మట్టి అంతా కప్పి దానిపైన మల్చింగ్ చేసుకుని అక్కడ మీరు గనక వాటర్ ఇస్తే కరెక్ట్గా వాటరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటుంది. Number one. Number two, జీవామృతం మీకు తెలుసు అందరికీ జీవామృతం ఎలా చేస్తారో. ఆ జీవామృతాన్ని ప్రతి పదిహేను రోజులకి ఒకసారి కనుక జీవామృతం ఇస్తూ తర్వాత పుల్లటి మజ్జిగని జీవామృతంలో స్ప్రే చేసి కనుక మీరు స్ప్రే దాన్ని పైనుంచి కింద వరకు కూడా చెట్టు స్నానం చేస్తున్నట్టుగా చేయాలి. ఏదో నార్మల్గా ఊరినే పై పైన ఇలాగ అంటం కాకుండా కంప్లీట్గా plant should have a complete bath అనమాట. అలా చేయగలిగితే ప్రతి ఆకు ఆకు కూడా తడవాలి. తడిస్తే కనుక ఆ దాంట్లో ఉన్నటువంటి లాక్టోబాసిలస్ అనేటువంటి ఒక ఒక దాన్ని ఏమంటారు బ్యాక్టీరియా, అది అది చాలా అన్నిటి అన్ని ఆకుల మీద పడి వాటి నుంచి అది ఒక కిరణజన్య సంయోగ క్రియ అంటారు తెలుగులో. సో దాన్ని తీసుకుని అక్కడి నుంచి ఆహారం ఆకుల ద్వారా తయారు చేసి అది చెట్టుకి ఇస్తుంది. అది చాలా చాలా బలం. సో అప్పుడేమవుతుందంటే కరెక్ట్గా మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయి మొదలు పెడతాయి. అలా ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత కరెక్ట్గా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మీకు మంచి పూత వచ్చేస్తుంది. పూత వచ్చిన తర్వాత పూత వచ్చిన తర్వాత అదే టైంలో మనకు మంచు పడుతూ ఉంటుంది. ఈ మంచు పడుతున్నప్పుడు ఏమవుతుంది, తేనె మంచు పురుగు అని వస్తుంది అనమాట. సో దాన్ని పాడు చేయకుండా అక్కడ ఎక్కువగా మనకి దాన్ని ఏమంటారు హనీ బీస్ వచ్చే విధంగా మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీకు రిప్రొడక్షన్ సిస్టమ్స్ పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పాలినేషన్ అనేది చాలా అవసరం. ఇక్కడ మనకి కెమికల్ ఫార్మింగ్లో ఏంటంటే పాలినేషన్స్ అనేవి మనకి అసలు ఈ కెమికల్ ఫార్మింగ్లో బీస్ అనేవి రానే రావు, భయపడిపోయి. సో న్యాచురల్ ఫార్మింగ్లో ఏమవుతుంది, we invite them so that అవి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఈ న్యాచురల్ ఫార్మింగ్లో హనీ బీస్ యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే అక్కడ ఈ పాలినేషన్ పెంచి ఫలసాయాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఆ టైంలో ఏం చేయాలి, ఈ జీవామృతంతో పాటు మీకు కొన్ని రకాల కషాయాలు ఉంటాయి. ఆ రకాల కషాయాలను తయారు చేసుకొని ఒక ఐదు నుంచి ఆరు రకాల ఆకులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వావిలాకు, జిల్లేడాకు, బొప్పాయి ఆకు, సీతాఫలాకు, తర్వాత జామాకు, వేపాకు వీటిలన్నింటినీ కూడా ఆవు మూత్రంలో ఒక మూడు నాలుగు రోజులు నానబెట్టి ఒక ఇరవై లీటర్ల మూత్రంలో దాన్ని బాగా కుండలో వేసి బాగా కషాయంలాగా మరిగించి ఒక ట్వంటీ లీటర్స్ని టెన్ లీటర్స్ వరకు చేసుకుని ఒక సిక్స్ మంత్స్ దాన్ని స్టోర్ చేసుకునే కెపాసిటీ కూడా ఉంటుంది. చేసుకున్న తర్వాత దాన్ని స్ప్రే చేసుకుంటూ ఉంటే దాంట్లో కొంత పసుపు, కొంత కళ్ళు ఉప్పును కూడా కలిపి స్ప్రే చేస్తే మీకు ఎటువంటి చీడపీడలు కూడా రాకుండా ఉంటాయి, నెంబర్ వన్. దాంతోపాటుగా ఫిష్ ఎమల్షన్ కానీ లేకపోతే amino acids, egg amino acids అని ఉంటుంది, అది కూడా తయారు చేసుకోవచ్చు. ఏమి లేదండి, నాలుగు కోడిగుడ్లని ఒక ఇరవై ఏమంటారు నిమ్మకాయలు శుభ్రంగా పిండేసి ఒక ట్వంటీ వన్ డేస్ కనుక ఉంచితే కోడిగుడ్లన్నీ కూడా నిమ్మకాయ రసంలో కలిగిపోతాయి. వాటిని శుభ్రంగా చేతితో శుభ్రంగా బ్యాష్ చేసేసి నీట్గా దాన్ని స్ప్రే చేస్తే వాటర్లో కలిపి ఆ అమినో యాసిడ్స్ ఉండడం వలన పూత ఎక్కువగా వస్తుంది, పూత తొందరగా వస్తుంది. దానివల్ల మీకు టైంకి అంటే ఏ ఒక వారం రోజుల నుంచి ఒక పది రోజుల లోపల మీకు అడ్వాన్స్గా రావాలి అనుకుంటే కనుక ఇలాంటి టెక్నిక్స్ కనుక చేయగలిగితే రైతుకి మార్కెట్ కండిషన్స్ బట్టి ఒక టెన్ డేస్ బిఫోర్గా కూడా తీసుకురావచ్చు. ఎప్పుడైతే అందరితో పాటు వస్తాడో వాడికి కూడా అందరిలాగానే వస్తాయి. అదే ఒక పది రోజులు ముందు వచ్చాడు అనుకోండి, he can get more premium price అనమాట. లేదు he can delay it, అలా అలా చేసుకోవచ్చు. సో అదంతా కూడా రైతు టెక్నికల్గా కొంచెం తెలుసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించడం అవుతారు. Water management and crop management. దీంతోపాటు ఈ పర్టికులర్ దాన్ని ఏమంటారు, దీనిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఫ్లై, ఫ్రూట్ ఫ్లై అంటారు దాన్ని, పండుగ అంటారు. అదేం చేస్తుందంటే పండుగ ఆడది ఏం చేస్తుందంటే లోపలికి అక్కడ చిల్లు పెట్టి లోపలికి దూరి అక్కడ ఎగ్స్ లే చేస్తుంది. లే చేసిన తర్వాత దాన్ని అది హ్యాచ్ అయ్యి పురుగులు వచ్చి కరెక్ట్గా వర్షం పడే టైంలో చిన్న చిన్న పురుగులు వచ్చేసేస్తాయి. అందువల్లే చాలామంది మామిడి పళ్ళు కానివ్వండి, ఏ పళ్ళు అయినా సరే ఇంకా వర్షం పడిన తర్వాత దాంట్లో పురుగులు ఉంటాయంటారు. యాక్చువల్గా పురుగులు ఉండేది అప్పుడు కాదండి, పురుగులు ఎప్పుడో వచ్చేసి ఉంటాయి. ఎందుకంటే సరైనటువంటి సస్యరక్షణ లేకపోవడం వల్ల. సో దానికి నిరోధించేటువంటి ఈజియెస్ట్ ఏంటంటే ఫెర్మోన్ ట్రాప్స్ అంటారు. అది సింపుల్గా ఒక చిన్న చిన్న బుట్టల్లో అమ్ముతుంది. నూట ఇరవై రూపాయలకి ఒక ఎకరానికి ఇరవై బుట్టలు పెట్టుకున్నారంటే మీకు ఆ ప్రాబ్లం లేకుండా ఇంచుమించుగా ఒక టెన్ టు ట్వెల్వ్ టన్స్ మీరు సేవ్ చేసుకునే వాళ్ళు అవుతారు. అది చిన్న టెక్నిక్, అది అది న్యాచురల్గా జరిగేది అది. సో ఏమవుతుందంటే అక్కడ ఒక ల్యూర్ అని ఉంటుంది అనమాట. ఆ ల్యూర్ అనేది ఆ బుట్టలో పెడతారు. సో అదేమవుతుంది, it emits, అంటే ఒక ఆడది అక్కడ ఉన్నట్టుగా ఒక చిన్న భ్రమ కల్పిస్తుంది మిగతా మగ మగ పురుగులన్నింటికి. సరే ఇక్కడ ఏదో ఆడది ఉంది కదా అని చెప్పి మగ పురుగులన్నీ వచ్చి ఈ ట్రాప్లో పడతాయి. సో దాంట్లో అలా అవడం వల్ల ఏమవుతుందంటే రీప్రొడక్షన్ అనేది మగవాళ్ళు ఎప్పుడైతే దాంట్లో మగ పురుగులన్నీ దాంట్లో పడిపోతాయో చచ్చిపోతాయో రీప్రొడక్షన్ అనేది కంప్లీట్గా ఆగిపోతుంది. సో దానివలన మనకి ఆ పురుగు నుంచి అంటే ఆ ఫ్రూట్ ఫ్లై నుంచి మనం మంచి ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు విత్ ఫెర్మాన్ ట్రాప్స్. అవి ఇవాళ మార్కెట్లో చాలా సులభంగా దొరుకుతున్నాయి, అన్ని చోట్ల దొరుకుతున్నాయి. ప్రతి రైతుకి కూడా అది అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ రైతుకు ఆ విషయం తెలియాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇదంతా అయిన తర్వాత ప్రీ హార్వెస్ట్. అసలు హార్వెస్ట్ ఎప్పుడు చేయాలి, ఈ హార్వెస్ట్ చేసేదానికి కరెక్ట్గా సరిపోతుందా లేదా, దాని తర్వాత దాన్ని ఏ రకంగా మనం హార్వెస్ట్ చేస్తున్నాం, హార్వెస్ట్ అయిన తర్వాత మళ్ళీ పోస్ట్ హార్వెస్ట్ ఇంకా ఏం జరుగుతుంది అనే దానిపైన చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ప్రీ హార్వెస్ట్, పోస్ట్ హార్వెస్ట్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మనం కంటిన్యూ చేద్దాం. Thank you.